Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సండే రోజైతే బాబు దగ్గరికి అయితే వెళ్ళాము. బాబు వాళ్ళ ఆశ్రమము కృష్ణానది పక్కన అని చెప్పాను కదా అంతకుముందు. అయితే బాబు అన్నాడు, అమ్మ ఒకసారి వెళ్ళొద్దాము కృష్ణానది దగ్గరికి, ఎప్పుడు చూడలేదు కదా, వెళ్దామమ్మా అని అన్నారు. సరే బాబుని అలా బయటికి తీసుకెళ్ళినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళగానే మేము వెళ్ళి వెళ్ళగానే బోట్ వచ్చిందండి. ఇంకా బోట్ని చూడగానే ఒకసారి అయితే ఎక్కాలనిపించింది. ఇంకా నేను మా పాప అయితే ఎక్కేసాము. ఇంకా ఎక్కిన వాళ్ళం కుదురుగా ఒక చోట కూర్చోవాలి కదా. ఆహా, అలా ఎందుకు చేస్తాం మనం. ఇంకైతే డ్రైవింగ్ సీట్ దగ్గరికి వెళ్ళాను. అది రౌండ్గా చక్రం ఉందండి, దాన్ని నడుపుతారనుకుంటా. దాన్ని అలా ఇలా హ్యాండిల్ లాగా, ఇంకా దాన్ని పట్టుకొని హ్యాండిల్ని అటు ఇటు తిప్పేశాను. ఏదో నేనే షిప్ని నడుపుతున్నట్టు అనిపించింది. నేను అలా పట్టుకున్నానో లేదో బయట నుంచి వాళ్ళు చూసి మేడం ప్లీజ్ అలా చేయకండి అని అన్నారు. ఓకేనండి అని నేను పక్కకు వచ్చేసాను. ఇంకా ఫైనల్ అయితే మేము కొన్ని ఫొటోస్ దిగేసి దిగామండి. ఇంకా బోట్ అయితే కదిలింది. మా పాప అయితే గొడవ చేసింది, వెళ్దాం మనం కూడా వెళ్దామమ్మా అని. అమ్మ లేదమ్మా, అటు వెళ్ళి రావడానికి వన్ అవర్ పడుతుందంట. అటు సైడ్కి వెళ్ళి మళ్ళీ ఇటు సైడ్ రావాలంటే ఒక వన్ అవర్ పడుతుంది, మాకు ఇంకా లేట్ అయిపోతుందని మేమైతే వెళ్ళలేదు దానిలో. నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పేసి. మీలో ఎంతమందికి బోట్ ఎక్కడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you so much. Thank you all. Bye bye.